Hello friends, welcome to our channel ManaTeluguMaata. ఏ దేవునికి ఏ ప్రసాదం నైవేద్యంగా పెట్టాలి? ఇందులో భాగంగా తీర్థ ప్రసాదం, పత్ర ప్రసాదం పోయిన వీడియోల్లో చూసాం. ఈ వీడియోలో భక్ష్య ప్రసాదం గురించి తెలుసుకుందాం. స్వామివారికి ప్రసాద రూపాల్లో భక్ష్య ప్రసాదం ఇస్తారు. వీటిల్లో ముఖ్యమైనవి వడలు, దోశలు, బెల్లం దోశ, లడ్డు, జంతికలు, బొబ్బట్లు, అరిసెలు, రవ్వ లడ్డు, చకోడీలు నైవేద్యం ఉన్నాయి. లడ్డూను స్వామివారికి నైవేద్యంగా పెడితే ఇంట్లో అంతా శుభకార్యాలు జరుగుతాయి. గారెలను, వడల హారాన్ని నైవేద్యంగా పెడితే ఇంట్లో అన్ని కలహాలు తగ్గిపోతాయి. స్వామివారికి దోశలను నైవేద్యంగా పెడితే గృహంలో శాంతి ఏర్పడుతుంది, అంతా శాంతంగా ఉంటుంది. స్వామివారికి రవ్వ లడ్డును నైవేద్యంగా సమర్పిస్తే ఎక్కువగా ఆలోచించడం వల్ల వచ్చే తలనొప్పి, అధిక రక్తపోటు, కళ్ళ మంటలు, గుండెల్లో నొప్పి అన్ని తగ్గుముఖం పడతాయి. స్వామివారికి బొబ్బట్లను నైవేద్యంగా సమర్పిస్తే వారిలో కుజదోషాలు తొలగిపోయి తొందరగా వివాహం కలుగుతుంది. స్వామివారికి చకోడీలు నైవేద్యంగా సమర్పించడం వలన ఎప్పటి నుంచో ఆగిన పనులు కూడా తొందరగా కాగలవు. స్వామివారికి అరిసెలు లేదా అప్పాలు సమర్పిస్తే పెద్దలు చేసిన పాపాలు త్వరగా తగ్గుతాయి. స్వామివారికి బెల్లం దోశలను నైవేద్యంగా సమర్పిస్తే షుగరు వ్యాధి ఉన్నవారికి తగ్గుముఖం పడుతుంది. స్వామివారికి జంతికలు నైవేద్యంగా సమర్పిస్తే ఇనుప వ్యాపారం చేసేవారు అభివృద్ధిలోకి వస్తారు. స్వామివారికి శనగపిండి లడ్డూను నైవేద్యంగా సమర్పిస్తే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మిగతా ప్రసాదాల గురించి వచ్చే వీడియోలో తెలుసుకుందాం. Thank you. Subscribe to our channel ManaTeluguMaata.